ఆదికాండము 38వ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయంలో యూదాకుటుంబంచేసిన అవినీతి మరియు దేవుని ఎంపిక నిర్ధారణ అనే అంశాలు నమోదు చేయబడి ఉన్నాయి. యోసేపు వృత్తాంతంలో ఒక వికారమైన సంఘటన ఆదిలోనే చొచ్చుకుని రావడానికి ప్రయత్నించింది. అయితే ఆదికాండంలో ఇది ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇతరులు ఎంత అతిక్రమించాలని ప్రయత్నించినా దేవుడు మొదటి సంతతి కంటే ఆఖరి కుమారుణ్ణి ఎంచుకున్న దేవుని ప్రణాళికను నిర్ధారించింది. యోసేపును ఇష్మాయేలీయులకు అమ్మాలని సలహా ఇచ్చిన యూదా అదుల్లాము వెళ్ళి అక్కడ కనానీ స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ఏరు, ఓనాను, షేలా అనే ముగ్గురు కుమారులు పుట్టారు. కనానీ స్త్రీతో వివాహం యూదా కుటుంబాన్ని సర్వనాశనం చేసింది. యూదా మొదటి కొడుకు ఏరు భ్రష్టుడైన కారణాన చనిపోయాడు. హెబ్రీ వివాహ సంప్రదాయం ప్రకారం చనిపోయిన సహోదరుని భార్య విధవరాలు అయిన తామారును ఓనాను పెళ్లి చేసుకోవాలి. తన సహోదరునికి సంతతి కలుగజేయాలి. అయితే ఓనాను తన లైంగిక సంతృప్తి కోసం ఈ చట్టాన్ని విపరీతంగా వాడాడు. ఆ పరిస్థితిని తన ప్రయోజనం కోసం వినియోగించుకొని దానితో గల బాధ్యతను అతను పట్టించుకోలేదు. అందువల్ల దేవుడు అతన్ని కూడా చంపివేశాడు. ఈ పరిస్థితుల్లో యూదా తన మూడవ కొడుకు షేలా ఏరు విధవరాలికి ఇవ్వడానికి ఇష్టపడలేదు. షేలా ఇంకా చిన్నవాడుగానే ఉన్నాడు. తరువాత కూడా యూదా అతన్ని ఇవ్వడానికి నిరాకరించాడు. ఆ విధంగా కుటుంబ భవిష్యత్తు సంకటంలో పడింది. హెబ్రీ సంప్రదాయ హక్కులు తనకి మంజూరు చేస్తే తన సమస్యను తన చేతుల్లోనికి తీసుకోవాలని తామారు తలంచింది. చనిపోయిన వ్యక్తి పేరు భద్రపరచడానికి మోషే ఈ సాంప్రదాయాన్ని ఒక నియమంగా చేశాడు. అయితే సమయం వచ్చినప్పుడు తామారు తన మామను మోసపూరితంగా ఆకర్షించి అనైతికంగా లైంగిక సంబంధంలోనికి లాగింది. ఆమె దగ్గర తాకట్టు పెట్టడానికి ఒక మేకపిల్లను చెల్లిస్తానని చెప్పి అతని ముద్ర, అతని మెడలో వేలాడే దారం, చేతికర్ర ఆమెకిచ్చాడు. వాటిని తన స్నేహితుడు హీరాతో వెనక్కి తెప్పించుకోవాలని ప్రయత్నించినప్పుడు ఆమె ఎక్కడా కనబడలేదు. మళ్లీ యాకోబు కుటుంబం మోసపోయింది.
ఈసారి మోసం చేసింది తన కోడలు కనానీయురాలు. యూదాలో చిత్తశుద్ధి కరువై వేషధారిగా పరిగణింపబడ్డాడు. తామారు 3 నెలల గర్భవతి అని సమాచారం వచ్చినప్పుడు ఆమె వేశ్య కాబట్టి చంపాలని చెప్పాడు. అయితే ముద్ర, దారం, చేతికర్రతో అతను అపరాధి అయిన భాగస్వామిగా రుజువు చేయబడ్డాడు. వంచన విధానంలోనైనా తామారు యూదా పిల్లలకు తల్లయ్యే హక్కును పొందింది. ఆమె చేసిన పని అత్యంత క్లిష్టమైనది, తెగింపుతో కూడినది. ఈ వృత్తాంతం ముగింపు ఈ ఉదంతం అంతటి ప్రాముఖ్యతను తెలియచేస్తుంది. దేవుడు తామారుకు కవలలను అనుగ్రహిస్తే యూదా వంశం ఆమె కారణంగా కొనసాగింది. అయితే ఆ పిల్లలు పుట్టుకతో యాకోబు, ఏశావు లాంటి అసాధారణ పరిస్థితి నెలకొంది. మొదటి కవల పిల్లవాని చెయ్యి బయటికి వచ్చినప్పుడు రెండవ వాడు అతిక్రమించి ముందుగా పుట్టడంతో వానికి సరి అయిన పేరు పెరసు అని పేరు పెట్టారు. అనగా భేదము అని అర్థం. రెండవ వానికి మంత్రసాని ఎర్రనూలు చేతికి కట్టడంతో జెరహు అనగా ఎరుపు అని పేరు పెట్టారు. చిన్నవాడు పెద్దవానిని పాలిస్తాడని యాకోబుకిచ్చిన ప్రవచనం యూదా వంశంలో విడుదలయింది. యూదా యోసేపుతో వ్యవహరించిన విధానంతో సంబంధం చూపేదే ప్రాముఖ్యమైన విషయం. తను తన సహోదరులు చిన్న తమ్ముణ్ణి ఐగుప్తుకు అమ్మివేసి పెద్దవాళ్ళు చిన్న తమ్ముడుకు సేవ చేయాల్సిన దేవుని ప్రణాళికను చెడగొట్టాలని ప్రయత్నించాడు. యూదా కుటుంబంలోనే తామారు వివాహానికి విఘాతం కలిగించే ప్రయత్నం జరిగినా పెద్దవాడు చిన్నవానికి సేవ చేసే సూత్రాన్ని తీవ్రంగా నిర్ధారించాడు. దేవుని ప్రణాళికను ఎవ్వరూ ప్రక్కకు నెట్టివేయలేరు. కాబట్టి వాగ్దాన దేశం పెరసు ద్వారా కొనసాగింది.